రైట్, ఇక ఇప్పుడు మనతో పాటు అయితే మాట్లాడడానికి కాంగ్రెస్ నేత షేక్ సైదా ఫోన్ లైన్లో ఉన్నారు. సార్ నమస్తే సార్.
నమస్తే అమ్మా. నమస్తే.
సార్ చెప్పండి సార్, నిన్న అయితే మాజీ ప్రధాని అయితే తుది శ్వాస విడిచడం జరిగింది, దీనిపైన మీ మీరేమంటారు?
మా నిజంగా ఇది చాలా బాధాకరం. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీకే కాదు, ఈ దేశం మొత్తానికి కూడా మన్మోహన్ సింగ్ గారి మరణం తీవ్రమైన లోటు అని చెప్పి మేము భావిస్తా ఉన్నాం. రాత్రి న్యూస్ చూసిన తర్వాత అందరూ కూడా ఈ దేశ ప్రజలందరూ నూట నలభై కోట్ల మంది ప్రజలందరూ కూడా బాధపడినటువంటి ఘటన. ఎందుకంటే మన్మోహన్ సింగ్ గారు ఆయన పది సంవత్సరాల ప్రధానమంత్రిగా, అలాగే ఆర్థిక శాఖ మంత్రిగా ఈ దేశానికి అనేకమైనటువంటి సంస్కరణలు తీసుకున్నటువంటి ఆర్థిక సంస్కరణల రూపశిల్పి మన్మోహన్ సింగ్ గారు. ఆయన హయాంలోనే అనేటువంటి సంఘ అనేక సంస్కరణలు జరిగినటువంటి విషయం చూస్తా ఉన్నాం. రైట్ ఆఫ్ ఇన్ఫర్మేషన్ యాక్ట్ కానివ్వండి, అలాగే ఉపాధి హామీ పథకం కానివ్వండి, విద్యా హక్కు చట్టం కానివ్వండి, అలాగే దేశంలో మూడు కోట్ల మంది చిన్న సన్నకారు రైతులకు డెబ్బై రెండు వేల కోట్ల రుణమాఫీ చేసినటువంటి ఘనత కానివ్వండి, అలాగే అనేకమైనటువంటి ఆర్థిక సంస్కరణలు, ఆరు బ్యాంకులు జాతీయకరణ చేయడం కానివ్వండి, ఇలాంటి ఎన్నో సంస్కరణలు తీసుకొచ్చి దేశాన్ని ఆర్థిక రంగంగా ముందుకు నడిపించినటువంటి వ్యక్తి. ఎందుకంటే ఆయన ఒక సామాన్యుడిలాగా మరి జీవిస్తూనే అసామాన్యమైనటువంటి పనులు చేసినటువంటి ఈ దేశానికి దారి చూపినటువంటి దార్శనికుడు మన్మోహన్ సింగ్ గారు అని చెప్పి చెప్పడం అతిశయోక్తి లేదు. ఆయన ఆయన ఈ దేశం ఉన్నంత వరకు కూడా గుర్తుంచుకుంటుందని చెప్పి మేము కాంగ్రెస్ పార్టీ తరఫున మేము భావిస్తా ఉన్నాం. ఆయనకి ప్రకాశం జిల్లా కాంగ్రెస్ పార్టీ తరఫున, ఏపీసీసీ తరఫున ఘనంగా నివాళులు అర్పిస్తున్నామమ్మా.
రైట్ రైట్ thank you అండి, thank you so much.